ఇలాగే ఉండు, నీ పరివారంతో పాటు హాయిగా అంత్యకాలంలో నా పురానికి రా. ఎవడైనా ఒక నియమం గట్టిగా పెట్టుకుని ఆ నియమాన్ని తప్పక పాటిస్తూ ఉంటే, ఏదో ఒక నియమాన్ని, ఆ నియమం సాగించడం కోసం తన పరమాత్మను నమ్మితే వాణ్ణి నేను రక్షిస్తాను. నశ్రేయో నియమం వినా. ఎప్పుడైనా మనిషికి శ్రేయస్సు కావాలంటే నియమం ఉండాలి. ఏదైనా ఒక్క నియమం పెట్టుకున్నా చాలు, ఆ నియమం లేకపోతే మాత్రం శ్రేయస్సు లేదు. రోజు మీరు ఏదో ఒకటి పెట్టుకోండి, గురువు గారు ఇచ్చిన మంత్రం రోజు వెయ్యి సార్లు జపిస్తాను, ఓ నియమం, అది తప్పకూడదనమాట. లేదా రోజు సూర్యోదయ సమయంలో మంత్రం జపం చేస్తాను, లేదు ఉదయం పూట అందరూ వస్తున్న సమయంలోనే నేను వచ్చి భజన చేసి పెడతాను, నీ ఇష్టం, ఒక నియమం పెట్టుకో, ఆ నియమాన్ని మాత్రం ఉల్లంఘించకు. ఆరున్నర అయ్యేసరికల్లా ఉపన్యాసానికి ఏమైనా వచ్చి తీరుతాను, ఆ నియమం పెట్టుకో, అది ఉల్లంఘించకు ఎప్పుడు. ఇలా నియమం పెట్టుకుంటే ఆ నియమానికి నేను సంతోషిస్తాను. నియమం అంటే దేవతలకు అంత ఇష్టము. నియమం ఉంటే ఆచారం అవుతుంది, దానివల్ల ధర్మం పెరుగుతుంది, ధర్మం వల్ల సంపదలు వస్తాయి, సంపదల వల్ల ఇహం పరం రెండూ లభిస్తాయి. అందుకని నియమం ఉండవలసిందే. నియమవంతుడు కానివాడు ఎప్పుడూ భ్రష్టుడవుతాడు. సూర్యుడు ఎంత నియమంతో ఉంటున్నాడు, చంద్రుడు ఎంత నియమంతో ఉంటున్నాడు, నదులు ఎప్పుడూ పల్లానికి ఎలా ప్రవహిస్తున్నాయి, అలాగే వాటిలాగే పంచభూతాల ద్వారా మనం నియమం నేర్చుకోవలసిందే.